ఒక రెండు మూడు రోజులు అయితే ఖచ్చితంగా మనం ఇక్కడ కాకుండా ఇంటి దగ్గర కాకుండా, అంటే ఇంటి వ్యూ నుంచి లొకేషన్ కనబడేటట్టు కాకుండా డైరెక్ట్గా మనం పొలంలోకి వెళ్ళి, అంటే ఏదైనా ఫామ్లోకి వెళ్ళి అక్కడైతే వీడియోస్ అయితే చేయబోతున్నాం, చేస్తున్నాం కూడా. ఇంకా బ్యూటిఫుల్గా అయితే మన వీడియోస్ ఉండబోతున్నాయండి, ఎవరూ మిస్ కాకండి, సరేనా?
ఈ నాటుకోడి గ్రేవీ అని చూడండి, దీంట్లో ఇలా నంచుకొని అలా కొబ్బరి చెట్లు ఒకసారి చూపించి బా సూపర్ కుమ్మేద్దాం. బా మొక్క గ్రేవీ బాగా పట్టింది చూసారా ఎలా ఎగిరిందో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. నిన్న పెట్టిన పులస వీడియోలో చాలామంది చాలా కామెంట్లు చేశారండి, మీ లొకేషన్ ఒకసారి చూపించండి చుట్టుపక్కల అంతా అని. లొకేషన్ అంతా కూడా రేపటి వీడియోలో అయితే చూపిస్తానన్నమాట ఖచ్చితంగా. ఈరోజు మన వీడియో ఏంటంటే నాటుకోడి చిల్లుగారి ఫస్ట్ టైం అయితే మన ఛానల్లో చేయబోతున్నాం. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి నాటుకోడి అయితే కొట్టించుకొచ్చేసాం శుభ్రంగా, లైవ్ కూడానండి. మొత్తం కోడి అయితే కొట్టించుకొచ్చాం శుభ్రంగా నీట్గా కాల్చేసి ఇంకా ఇలాగైతే కూరకు రెడీ చేస్తున్నాం. అంతలోనే మరి దీంట్లోకి గారి చేయాలిగా. ఇదిగోండి గారి పిండి, గారి అయితే అమ్మ చేస్తుంది, నాటుకోడి కూర అయితే అత్తయ్య గారు చేస్తున్నారు అనమాట. పిండి ఎలా కలిపారు ఏంటి అనేది చూద్దామండి. ఈలోపు ఇదైతే పొయ్యి మీద పెట్టుకుందాం. నూనె అయితే కాగుతూ ఉంటుంది కదా, నూనె కాగుతూ ఉంటుంది. ఈలోపు మన ప్రాసెస్ ఏంటో చూద్దాం, గారి మెత్తగా రావడానికి ఏంటనేది. మా ఏంటిది పిండి ఎలా రుబ్బావు ఏంటి?
మినపగుళ్ళు మూడు గంటలు నానబెట్టుకున్నానమ్మా. నానబెట్టుకుని రుబ్బేసుకున్నాను. ఇందులో జీలకర్ర ఉప్పు వేసి కలిపేసుకుని వేసుకో.
ఓకే, మళ్ళీ నీళ్ళు అన్న వేసి రుబ్బావా?
నీళ్ళు వేయలేదు, నీళ్ళు
ఉత్తిగా నానబెట్టింది మాత్రమే రుబ్బావు అంతేనా?
నీళ్ళు లేకుండా రుబ్బాను.
సరే అమ్మా, అయితే నూనె వేడెక్కిన తర్వాత ఇంకా గారెలే తీసుకుందామా? ఇప్పుడు దీంట్లో ఏంటి జీలకర్ర వేసాయి జీలకర్ర.
జీలకర్ర ఉప్పు వేయాలి.
ఇప్పుడు మామూలు ప్లెయిన్ గారెలు వేస్తున్నామండి. కొంతసేపు ఆగిన తర్వాత సగం అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి కొంచెం ఉల్లిపాయ తగిలి చేస్తాం. అది
ఇది
ఏంటంత చిన్న చేస్తున్నావు?
చిన్న దేవుడికి వేసుకుందామమ్మా.
ఇదిగోండి దేవుడికి పెట్టిన బుడ్డి గారె. ఇంకా నూనె కూడా వేడైపోయింది, అమ్మ వేసేద్దామా?
వేస్తాను,
ఓకే, పేపర్ మీద, సారీ పేపర్ కాదు కవరు, కవర్ మీద ఎలా అనుకొని ఇంకా ఎలా వేసేసుకోవడమే. ఇంకా కొద్దిగా లావు వేసుకోవచ్చు అనుకుంటా, ఈ సన్నగా వస్తాయి అనుకుంటా.
వేసుకోవచ్చు.
చూడండి చూడండి గారెలు అయితే ఫస్ట్ రౌండ్ అయిపోయినాయి, మంచి రౌండ్గా చక్కగా వచ్చినాయి చూసారా. నేను ఆల్రెడీ ఈ గ్యాప్లో లేపేసాను అనుకోండి, ఒకటో రెండో బాగున్నాయి. ఇంకైతే దించేసుకోవడమే అయ్యి.
అయిపోయినాయి అమ్మ, తీసేద్దాం.
ఇప్పటికే ఒకే ఒక్కటి అయ్యిందండి, ఇంకా ఎంత పిండి ఉంది. ఈ పిండి అంతా అయ్యేటప్పటికి చాలా టైం పట్టేలా ఉంది. నాటుకూర కూడా ఎప్పుడు చేస్తామో ఎప్పుడు తింటామో.
గారి చూడండి, మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉన్నట్టుంది. మంచి క్రిస్పీ క్రిస్పీగా గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా నాటుకోడి వండుకొని ఒక పట్టు పెట్టేద్దాం, నడిచేయండి. ఇప్పుడు దాకా బీభత్సమైన ఎండ ఉందండి. ఇప్పుడే సడన్గా మళ్ళీ క్లైమేట్ అంతా కూల్ అయిపోయిందన్నమాట. భలే ఉందండి హాయిగా. నాటుకోడి రెడీ రెడీ పెట్టేయండి కొండ. మట్టి దాకా అయితే వేడెక్కిపోయిందండి. నూనె వేస్తాం ఇంకా. ఓకే, నూనె బాగా రెడీ అయిపోయింది కదండి. ఏమేద్దాం ఇప్పుడు?
ఉల్లిపాయ వేసుకోవాలమ్మా.
ఉల్లిపాయ.
ఆ.
ఓకే, ఉల్లిపాయ పేస్టు.
ఆ, ఉల్లిపాయ పేస్ట్ అంటే కచ్చా పచ్చాగా తొక్కుని వేసుకోవచ్చు మనం, అంటే మిక్సీలో వేసాం.
ఓకే, ఇక్కడ ఇది అవుతుంది కదండి. ఒక్కసారి మన వాళ్ళు మీకు చూపిస్తా అందరినీ. అసలు మనం వీడియో చేస్తున్నప్పుడు ఎలా ఉంటారో ఇలా పొజిషను.
మా అమ్మ కొంచెం కరివేపాకు వేసుకుందాం చూడు.
ముందు కరివేపాకు అంటే వేసుకుందాం.
ఆ.
ఓకే, ఇదిగోండి. నమస్కారం. Hi hi hi. ఇదిగోండి కరివేపాకు వేసి ఇలా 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 కలిపేసాం అన్నమాట. అలాగే కొన్ని పచ్చిమిరకాయలు కూడా అంటే వేసుకుందామండి.
ఆ.
ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు నాటుకోడి వేసేయాలంట. ఇదిగోండి చూడండి, చక్కగా కడిగేసుకున్నాం నాటుకోడి. అంతే, లెగ్ పీస్ పావనీకంట. అంతే, బాగా మగ్గించేయాలా?
ఆ, బాగా మగ్గించుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుంటే కొంచెం సేపు మగ్గాక తర్వాత మసాలాలు వేసుకుందాం.
ఓకే.
ముక్కలు వేసేసాం కదమ్మా, కలిపాముగా, మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గినాక మసాలాలు వేసుకుందాం.
ఓకే.
ఆ, ఇప్పుడు మగ్గింది కర్రీ.
బాబ్బా బాబ్బా, తెల్ల తెల్లగా ఉంది.
అల్లం వేసుకుందాం, అల్లం పేస్ట్.
ఓకే, అల్లం ఎల్లుల్లిపాయ,
అల్లం వెల్లుల్లిపాయి.
కొంచెం పసుపు.
నాటుకోడి కాబట్టి కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది.
Okay okay.
కల్లుప్పు వేసుకుంటున్నాం. అల్లం కారం పసుపు అన్నీ వేసుకున్నాం కమ్మా, నీట్గా కలిపి మూత పెట్టేసుకున్నాం పది నిమిషాలు.
ఓకే.
కలిపి పెట్టాం కదమ్మా, మిగతా మసాలా వేసుకున్నాం చూసి. అబ్బా ఉడికింది.
అబ్బా, కలర్ మాత్రం అదిరిపోతుంది.
స్మెల్ కూడా బాగా వస్తుందిలే, కొంచెం లైట్గా అల్లం పేస్ట్ స్మెల్ అదంతా.
ఇంకా మిగతా మసాలాలు వేసుకుందామమ్మా.
ఓకే, ఇదేం మసాలా?
ఇదైతే గసగసాలు, చెక్క చెక్క లవంగాలు, ధనియాలు. కొబ్బరి అయితే వేయట్లేదు.
అంతేనా?
ఇదైతే ఒక టమాటా, కొంచెం కొత్తిమీర వేసుకుందామమ్మా.
ఓకే,
వేసి
ఇంకంతేనా మసాలాలు?
ఇంక మసాలాలు అయ్యానమ్మా. బాగా కలిపి మనకు సరిపడా నీళ్లు పోసుకొని, పులుసు కదా,
చూస్తుంటేనే భలే అనిపిస్తుందిలే.
నీళ్ళు పోసుకుందామమ్మా.
ఎంత పోసుకోవాలి నీళ్ళు?
మనకు సరిపడా పోసుకోవాలి, ఉడకాలి కదా, నాటుకోడి తొందరగా ఉడకదుగా.
ఉడికేంతవరకు.
అందుట్లో గారెల్లోకి పులుసు
ఓకే, ఇప్పుడు కలిపేయడమేనా? ఇంకా కలిపి ఇంక దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకోవడం అంతేగా.
కలిపి మూత పెట్టేసి
ఉప్పు అవి చూసుకొని.
ఉప్పు అవి చూసుకొని దగ్గరికి అయిన దాకా ఉడికించుకోవాలి.
Okay okay.
ఒకసారి చూద్దామా మరి పులుసు మరుగుతుందేమో. అంతే,
మరుగుతుంది మరుగుతుంది. నాటుకోడి
గుమాయిస్తుంది వాసన.
గుమాయిస్తుంది గుమాయిస్తుంది. అవును, మంచి ఫ్లేవర్ తగులుతుందిలే. అయిపోయిందా?
చూద్దామ్మా, కొత్తిమీర వేసేద్దాం.
ఓకే. అబ్బా చూడండి నాటుకోడి రెడీ అయిపోయినట్టేగా.
రెడీ అయిపోయిందమ్మా. పులుసు ఎంత పోసాము, దగ్గరకు వచ్చేసింది కదా, ఇంకా అయిపోయింది. కొత్తిమీర వేసి దించేసుకుందాం.
ఓకే, కొత్తిమీర వేసి ఇంకొకసారి కలిపి దింపేయడమేనంటండి. అది వాసన కూడా ఇరగదీసేస్తుందిలేండి. ఒక పట్టు పట్టేయడమే ఇంకా. నడిచేయండి, తినేద్దాం.
మూత పెట్టేసి దించేసుకుందాం.
ఓకే, అది రెడీ అయిపోయింది. మన గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. నాలుగు గారెలు సరిపోతాయిలేండి ప్రస్తుతానికి. తర్వాత ఏమన్నా కాల్తో చూద్దాం. ఏదైనా ఒక్కసారి కలిపి అది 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 చూడండి, నాటుకోడి భలే ఉంది. లెగ్ పీస్ పావని గంట. అది వేయరా,
అదేంటి మిరకాయ ముక్కలు నీకే పడతాయి.
వద్దు, మెడక తీసేస్తాను అందుకే, మెడకేం వద్దు. పులుసు లాంటిది ముందు పులుసు. అది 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 పులుసేనా పులుసు. అది గారెలకి మంచిగా పట్టాలన్నమాట.
గుం గుంటగట్టు పెట్టుకోవాల్సింది.
పర్లేదు పర్లేదులే, దీంట్లో పెట్టాం కాబట్టి చాలే నాన్న. ఇంకా ఆగలేనండి, చేసేద్దాం. రెండు రెడీ అయిపోయినాయి. నాటుకోడి చిల్లుగారి. ఇంకేం కావాలి చెప్పండి జీవితానికి. ఒక పట్టు పట్టేద్దాం మరి అయితే.
గారెలు అయితే మంచి క్రిస్పీగా ఉన్నాయండి, సూపర్ ఉన్నాయండి. ఈ నాటుకోడి గ్రేవీ ఉంది చూడండి, దీంట్లో ఇలా నంచుకొని అలా కొబ్బరి చెట్లు ఒకసారి చూపించి
<chuckles>
బా సూపర్. చింటూ చితక్ కూడా సరే అని చెప్పు. ఇంక ఇది చూడండి, స్కిన్ చాలా మంది తినరు దీన్ని, స్కిన్తో తింటేనే చాలా మంచిది నాటుకోడి. ఇంకా దీన్ని అయితే కుమ్మేద్దాం. బా మొక్క గ్రేవీ బాగా పట్టింది చూసారా ఎలా ఎగిరిందో. అలాగా బ్రహ్మాండంగా ఉందండి. మంచి ఎంతైనా నాటుకోడి నాటుకోడే. ఏ చింటూ
హ్మ్.
ముక్కలా కలిగిపోయింది. మనం మామూలుగా చేసుకున్నాం కదా, దగ్గర దగ్గర ఇది కూడా గంటన్నర రెండు గంటల పట్టింది.
హ్మ్. పట్టింది.
మామూలుగా అదే
కుక్కర్‌లో అయితే ఒక ఐదు నాలుగైదు విజిల్స్ చేసి ఓ పది నిమిషాలు చేసుకుందరు.
నాలుగైదు విజిల్స్ వేస్తే అయిపోద్ది ఒక అరగంటలో కుక్కర్లో అయితే. కానీ అలా చేసుకుంటేనే బాగుంటుంది. అందుకే వెనకాల లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి మర్చిపోకుండా, సరేనా?
<chuckles> నచ్చిందా?
ఇలా అనటం కంటే దీనికి తక్కువే అన్నమాట. సూపర్ అనడం కంటే అదిరిపోయింది ఇంకంతే. మరి ఇంకా వీటితో పాటు ఇంకో రెండు మూడు వేసుకుని కుమ్మేస్తా. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి మరి. బాయ్.
బాయ్ అండి.